భారతదేశాన్ని పచ్చదనంతో నింపాలనే లక్ష్యంతో మాజీ రాజ్యసభ సభ్యులు Joginapally Santosh Kumar green India challenge కార్యక్రమాన్ని చేపట్టారని ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ యాదవరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమం ఏడు వసంతాలు పూర్తి చేసుకుని ఎనిమిదవ వసంతంలోకి అడుగుపెట్టిన సందర్భంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని ఆయన నివాసంలో గ్రీన్ ఇండియా ఛాలెంజ్ సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు రాజేశ్వరరావు ఆధ్వర్యంలో గ్రీన్ ఇండియా ఛాలెంజ్ లోగోను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మాట్లాడారు. ఇరవై కోట్లకు పైగా మొక్కలు నాటిన బృహత్కర కార్యక్రమం అన్నారు. సామాన్యుల నుండి సినీ ప్రముఖులు, రాజకీయాలకు అతీతంగా కవులు, కళాకారులు ప్రతి ఒక్కరూ భాగస్వామ్యంతో ఒక యజ్ఞంలా కొనసాగుతుందని పేర్కొన్నారు. పుట్టినరోజు మరేదైనా శుభకార్యానికి చిహ్నంగా మొక్కలు నాటాలని కోరారు. కార్యక్రమంలో హరితసేన గజ్వెల్ మండల కోఆర్డినేటర్ రాచకొండ మహేష్, సురేష్ గౌడ్, వెంకట్ ముదిరాజ్ పాల్గొన్నారు.
ఎంపీ సంతోష్ కుమార్ గారి ఆధ్వర్యంలో గ్రీన్ ఇండియా ఛాలెంజ్ అనే కార్యక్రమాన్ని సుమారు ఏడు సంవత్సరాల క్రితం ప్రారంభించడం జరిగింది. గత ఏడు సంవత్సరాల నుంచి మొత్తం భారతదేశంలోనే పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, మతాలకు అతీతంగా పుర ప్రముఖుల నుంచి మామూలు జనాల దాకా ఈ కార్యక్రమాన్ని ఒక యజ్ఞంలాగా గత ఏడు సంవత్సరాలు ముందుకు తీసుకుపోవడం జరిగింది. పట్టణాలతో పాటు గ్రామ గ్రామాన కూడా ప్రతి పౌరుడు హితోధికంగా వారికి తోచిన రీతిగా వారి ఇంటి ముందట కానీ వారి ప్రాంగణ పెరట ప్రాంగణంలో మూడు చెట్లు నాటి ఈరోజు గత ఏడు సంవత్సరాలు ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని ఈ మధ్యనే మనం ఎనిమిదో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. మేము ఈ సందర్భంగా మాజీ ఎంపీ సంతోష్ కుమార్ గారిని అభినందిస్తూ, ఈ రాష్ట్రమే కాదు ఈ భారతదేశంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఈ గ్రీన్ ఇండియా ఛాలెంజ్ కార్యక్రమాన్ని గుర్తెరిగి మన భారతదేశానికి ఈ కార్యక్రమం ద్వారా పచ్చదనాన్ని మనము.
నేటికి మన గ్రీన్ ఇండియా హరితసేన ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఎనిమిదో సంవత్సరాలకు అడుగుపెడుతున్న సందర్భంగా నిన్ననే మన కీసర టెంపుల్లోని మన మాజీ రాజ్యసభ సభ్యులు గ్రీన్ ఇండియా హరితసేన ఫౌండర్ జోగినపల్లి సంతోషరావు గారి చేతుల మీదుగా లాంచ్ చేసుకోవడం జరిగినది. అలాగే ఈరోజు సిద్దిపేట జిల్లా తరపున మన గౌరవ ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి గారి చేతుల మీదుగా ఎయిట్ పాయింట్ ఓ లోగోను ఆవిష్కరించి మూడు మొక్కలు నాటడం జరిగినది. ఇంత మంచి కార్యక్రమానికి మాకు సమయాన్ని ఇచ్చినటువంటి యాదవరెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమాన్ని మాకు అందజేసిన మన మాజీ రాజ్యసభ సభ్యులు జోగిని ప్రశాంతరావు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా వారి వారి జన్మదిన సందర్భంగా, వారి వారి వివాహోత్సవ సందర్భంగా మొక్కలు నాటి వాటి పర్యరక్షణ పరిరక్షణ బాధ్యతలు తీసుకొని ముందుకు కొనసాగించాలని మా హరితసేన తరపు తరపున ప్రతి ఒక్కరిని కూడా కోరడం జరుగుతుంది.